ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. జంధ్యాల ఫుడ్స్.
నమస్తే Suman Tv. ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గం గోకులం గ్రాండ్ దగ్గర ఉన్నాము. ప్రచారం రోజు రోజుకి కొత్త రంగులు పులుముకుంటూ కొత్త పుంతలు తొక్కుతూ Pawan Kalyan గారి గెలుపుకు చాలా మంది ఎక్కడెక్కడి నుంచో ప్రచారం చేయడానికి అయితే వస్తున్నారు. వీళ్ళు సినీ నటులు అవ్వచ్చు లేదా సామాన్యులు అవ్వచ్చు. Pawan Kalyan గారికి ఉడతా భక్తిగా మా వంతు సహాయ సహకారాలు అందించి ఆయన గెలుపులో మేము భాగం అవ్వాలనే సంకల్పంతో కొంతమంది అయితే Pawan Kalyan గారికి మద్దతుగా ప్రచారంలో రకరకాల ఆ పోకడలు ఎంచుకుని అయితే Pawan Kalyan గారిని గెలిపించే ప్రయత్నం అయితే చేయడానికి వాళ్ళ వంతు ప్రయత్నం చేస్తారు. అయితే దీనిలో భాగంగా తాడేపల్లిగూడెం నుంచి వచ్చారు గిరి కళ్యాణ్ గారు. Pawan Kalyan గారి మీద అభిమానం కొలిది మీరు చూశారు కదా, ఈయన ఒంటి మీద షర్ట్ అది వేసుకోకుండా కేవలం పెయింట్ వేసుకుని వైట్ కలర్ పెయింట్ వేయించుకుని Janasena అని చెప్పి రాయించుకుని ఇక్కడ Janasena సింబల్ ఏమైతుందో గ్లాస్ గ్లాస్ సింబల్ వేసుకుని ఇక్కడ Pawan Kalyan గారు అని చెప్పి చేతి మీద కూడా రాసుకుని Pawan Kalyan గారి మీద ప్రేమని ఈ విధంగా ఈయన ఈ రూపంలో చూపించుకుంటున్నారు. ఒకసారి ఈయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి Pawan Kalyan గారికి అంటే మీకు ఎందుకు అంత అభిమానం?
నేను తాడేపల్లిగూడెం నుంచి వచ్చాను సార్. నేను సాదాగా ఒక బట్టల కొట్ల షాప్లో పనిచేస్తాను. నేను సూపర్వైజర్ కింద. బొలిశెట్టి శ్రీను గారు అక్కడ తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యేగా నెగ్గుతారు ఈసారి కన్ఫామ్గా. అలాగే ఈసారి మా నేను రెండు వేల పంతొమ్మిదిలో Pawan Kalyan గారు ఓడిపోయిన కాడి నుంచి కూడా జోలేసి కూడా మానేశాను. ఆ తర్వాత ఆయన ఎప్పుడైతే నెగ్గుతారో, ఎప్పుడైతే అసెంబ్లీలో అడుగు పెడతారో ఆ రోజు మాత్రం వేసుకుంటానని దేవుడికి మొక్కున్నాను. అదే కంటిన్యూ అవుతాను ఇప్పటికీ కూడా. ఆయన ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా, ఏ సభ జరిగినా సరే నేను కంపల్సరీగా అటెండ్ అవుతాను. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ఇలాగ వెళ్తాను, లేదంటే మామూలుగా వెళ్తాను. అదే సార్.
అంటే ఎందుకు మీరు Pawan Kalyan గారు ఓడిపోయిన తర్వాత చెప్పులు వేసుకోకుండా ఎందుకు అలా, మీకు ఎందుకు అలా చేయాలనిపించింది అసలు?
ఆయన ఒక మంచి లీడర్ అండి. దాని గురించి నేను మొక్కుకున్నాను. అది ఈసారి కంపల్సరీ అవుతుందని నేను ఆశిస్తున్నానండి. అలాగే పిఠాపురం నియోజకవర్గం ప్రజలను కూడా అదే కోరుకుంటున్నానండి. ఎలాగన్నా సరే ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టాలండి. ఆయన ఆయన ఉత్తప్పుడే ఆ సాదా సాధారణంగానే చాలా చేస్తున్నారండి. అదే అసెంబ్లీలో అడుగు పెట్టిన తర్వాత ఆయన ఏం మాట్లాడతాడు, ఏం చేస్తాడన్న దాన్ని కూడా పిఠాపురం నియోజకవర్గం ప్రజలు కూడా ఏడ్చి చూస్తున్నారండి.
ఎలా ఉంది పిఠాపురం ప్రజల స్పందన చూస్తుంటే ఏ విధంగా ఉంది?
పిఠాపురం ప్రజల స్పందన బాగానే ఉందండి. ఆ స్పందన నిజంగా అవ్వాలండి, అది కోరుకుంటున్నాం సార్, అంతేనండి.
అంటే స్పందన చూస్తుంటే మీకు ఎంతవరకు మెజారిటీ వస్తుందని అనిపిస్తుంది?
ఒక ఎనభై వేల నుంచి డెబ్బై వేలు, తొంభై వేలు అలా వస్తుంది సార్, అంతే అండి. లక్ష అయితే మ్యాక్సిమం రాదండి. యాభై నుంచి ఎనభై తొంభై లోపల వస్తుంది సార్ కంపల్సరీ.
ఈ మీరు అంటే ఇలా ప్రచారం చేస్తున్నారని Pawan Kalyan గారికి తెలుసా?
లేదు సార్, నేను అభిమానంగానే తిరుగుతాను. ఆయనకు వచ్చి ఇప్పుడు వచ్చి కళ్ళ దగ్గరుండి చూశాను అంతవరకే. నాకు ఆయనతో కూడా ఫోటో కూడా అవసరం లేదు. ఆయన నా దగ్గరుండి చూస్తే చాలండి.
మరి Pawan Kalyan గారిని కలవాలని కానీ కలిసే ప్రయత్నం కానీ మీకు చేయాలని అనిపించట్లేదా?
చేస్తాను సార్, చేస్తాను, చేయకుండా ఎలా ఉంటాను? ఆయన గురించే చేసేది అంతా. ఆయన మేము చేసేది ఎంతన్నా చాలా తక్కువ అండి, ఆయన చేసేది చాలా ఎక్కువ అండి.
అదే
ఆయనకి ప్రజలకి ఎంతో చేస్తున్నారండి. ఆ విషయం తెలుసుకోవట్లేదు ప్రజలు కూడా. అది కూడా చూసుకొని తెలుసుకొని చేయాలని ఈసారి ఎలాగైనా సరే అసెంబ్లీలో అడుగు పెట్టాలని కోరుకుంటున్నానండి.
మరి మీరు బట్టల షాపులో పనిచేసే వ్యక్తి అంటే అతి సామాన్య వ్యక్తి, మీ జీతం మీద కుటుంబం ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పుడు మీరు ఎలాగా కొన్ని రోజుల నుంచి ఇలా తిరుగుతున్నారు, మరి మీకు జీతం అది లేకపోతే మీ కుటుంబం ఇబ్బంది పడుతుంది కదా.
అలాగేం లేదు సార్, మా మిస్సెస్ గారు చేస్తూ ఉంటారు. దానికి తోడు ఆవిడ కూడా ఎంకరేజ్మెంట్ ఉంది కాబట్టి ఈ విధంగా చేయగలుగుతున్నాను. లేదంటే కనుక నేను రావాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే ఒక అభిమానంతో వచ్చాను, అదే అభిమానంతో ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాలని కోరుకుంటున్నాను.
Pawan Kalyan గారు గెలిచాక నిన్ను నువ్వు Pawan Kalyan గారిని కలిసే అవకాశం వస్తే, ఆయన ఎదురుగా నిలబడితే నీ స్పందన ఏ విధంగా ఉంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి సార్ని కౌగిలించుకుంటాను సార్. ఆ తర్వాత నేను జన్మ ధన్యం అని చెప్పి సెల్యూట్ చేస్తాను సార్.
చూసారు కదా, ఈ సామాన్యుడు గిరి కళ్యాణ్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో Janasena కు మద్దతుగా Pawan Kalyan గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత తన కాళ్ళకు కూడా చెప్పులు ధరించకుండా ఆ దీక్ష అయితే చేస్తున్నాడంట. కళ్యాణ్ గారు గెలిచిన తర్వాతే చెప్పులు ధరిస్తాను. అదే విధంగా Pawan Kalyan గారు పోటీ చేసే ప్రతి స్థానంలోని ఆయన గెలిపే ధ్యేయంగా నేను నా వంతు ప్రయత్నంగా యాత్ర అయితే చేస్తున్నాను. ఆయన ఖచ్చితంగా అలాంటి మంచి వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెట్టాలి. ఇది పిఠాపురం ప్రజల అదృష్టం. ఆయన ఖచ్చితంగా యాభై వేలు పైన లక్ష మెజారిటీతో గెలుస్తారు అనే ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి Pawan Kalyan గారిని కలిసే అవకాశం వస్తే ఆయన తన ఆనందాన్ని Pawan Kalyan గారితో పంచుకుని ఒక హగ్గు తీసుకుంటానని చెప్పి సుమన్ టీవీతో తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వెంకటేష్తో శ్రీనివాస్, Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.